Welcome to New TV Telugu. America 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. ఈ రాత్రి అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. అగ్రరాజ్య అధినేతకు ఎన్నో అధికారాలు, మరెన్నో విధులు ప్రత్యేకంగా ఉంటాయి. ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉండే అమెరికా అధ్యక్షుడి పదవీ కాలం 4 ఏళ్లు. ప్రపంచ వ్యాప్తంగా అందరూ చర్చించుకునే అమెరికా అధ్యక్షుడి ప్రత్యేక అధికారాలు తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే.
అమెరికా పాలనా వ్యవస్థల్లో అధ్యక్షుడి వద్దే పాలనా విధానాలు, విదేశాంగ వ్యవహారాల వ్యూహ రచన ఫైనల్ అవుతుంది. మంత్రుల నియామకం, ప్రభుత్వ సంస్థలకు బాధ్యుల నియామకం పైన తుది నిర్ణయం ప్రెసిడెంట్కే ఉంటుంది. అమెరికా అధ్యక్షుడికి వీటో పవర్ ఉంటుంది. దీని ద్వారా ఆయన అమెరికా కాంగ్రెస్ ఆమోదించిన బిల్లును కూడా తిరస్కరించగలరు. తన పాలనకు, దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా ఉండే బిల్లులపైకి వీటో పవర్ను ప్రెసిడెంట్ ప్రయోగిస్తారు. అమెరికా అధ్యక్షుడు దేశ కమాండర్ ఇన్ చీఫ్ గా వ్యవహరిస్తారు. మరో దేశంపై యుద్ధాన్ని ప్రకటించే అధికారం మాత్రం అమెరికా కాంగ్రెస్కే ఉంటుంది. ఆయుధాల అమ్మకాలు, కొనుగోలు అధికారం సైతం ప్రెసిడెంట్దే. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఫెడరల్ కోర్టుల జడ్జీలను నియమించడంతో పాటుగా నేరాలకు పాల్పడిన వారికి క్షమాభిక్ష ప్రసాదించే అధికారం ఉంటుంది. కాగా ఇప్పుడు అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు తరలి వస్తున్నారు.